ఏంటంటే దాదాపు రెండు వందల డెబ్బై ఆరు మంది పిల్లలు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. అయితే వారికి సరిపడా టాయిలెట్స్ కొంచెం మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది, సరిపడా టాయిలెట్స్ కూడా నిర్మించాల్సిన అవసరం ఉంది. సో యాజమాన్యాన్ని అడిగితే గతంలో బాగానే ఉండే సార్, అది కొంచెం డ్యామేజ్ అయినా చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అతి త్వరలో మనకి పిల్లలకి అవైలబుల్ టాయిలెట్స్ కంపల్సరీ ఉండాలి, బాయ్స్ గర్ల్స్ వేరుగా ఉండాలని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అట్లాగే గ్యాప్ ఉన్నటువంటి ఈ సెప్టిక్ ట్యాంక్ కానీ అలాగే కాంపౌండ్ వాళ్ళు కన్నా దాన్ని కూడా సెట్ చేసుకోమని చెప్పడం జరిగింది. సో ఏదైతే పిల్లల్ని దృష్టిలో ఉంచేసుకొని వాళ్ళకి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచేసుకొని మరి మంచి వాతావరణం ఉంటేనే పిల్లలు విద్యను అభ్యసించడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మరి నిబంధనలకు విరుద్ధంగా ఏ స్కూల్ కూడా నడవడానికి లేదు, నిబంధనల ప్రకారం నడుచుకోవాలి. సో అలాంటి నిబంధనలు అతిక్రమించినటువంటి ఎవరిపైనా కూడా మరి చర్యలకి మేము పై అధికారులకు ప్రపోజ్ చేస్తామని తెలియజేస్తూ, సో విత్ ఇన్ ఫ్యూ డేస్లో ఖచ్చితంగా ఇవన్నీ కూడా సెట్ చేసేందుకు కన్సర్న్డ్ యాజమాన్యానికి తెలియజేయడం జరుగుతుంది. Thank you.
Notice ఏమైనా ఇచ్చారా సార్ ఈ విషయాల పట్ల?
నోటీస్ ఇవ్వలేదు, ఇస్తాం, ఇవ్వలేదు, వచ్చింది కానీ వచ్చింది వచ్చిన తర్వాతనే కదా నోటీస్ ఇచ్చేది.
అచ్చా అచ్చా అచ్చా
ఓకే,
ఇప్పుడు ఇక్కడ టీచర్స్ టీటీకి సంబంధించిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు టీచర్లు ఎంతమంది ఉన్నారు ఇక్కడ మన ఇక్కడ
సార్, ఇక్కడ పక్కన
అది కూడా చూస్తాం,
సార్ మీ దృష్టికి మీరు పర్మిషన్ ఇచ్చిన అంటున్నారు కదా,
అదే చూస్తున్నాం.
అంటే ఎంతమంది టీచర్స్ని టీటీసీ వాళ్ళని సబ్మిట్ చేసిండ్రు, ఇక్కడ హెచ్ఎం క్వాలిఫికేషన్ ఏంది, ప్లస్ అట్లానే
సబ్మిట్ చేసారు మీరు, దానికి సంబంధించిన రికార్డు ఒకసారి చూపెట్టమనండి సార్.
హెచ్ఎం అంటే యాక్చువల్గా ఈ హెచ్ఎంకు దానికి సంబంధం లేదు, కరస్పాండెంట్కు క్వాలిఫికేషన్తో సంబంధం లేదు.
కరస్పాండెంట్ అంటే నేను హెచ్ఎం
సార్ని
కన్సర్న్ టీచర్లు ఎవరైతే
స్కూల్
అడుగుతలేదు సార్.
ఉన్నారో
హెచ్ఎం అయితే ఉండాలి కదా సార్, స్కూల్కి హెచ్ఎం హెచ్ఎం ఉండాలా వద్దా? కరస్పాండెంట్ ఉంటే సరిపోతుంది మరి హెచ్ఎం ఎవరు, హెచ్ఎం క్వాలిఫికేషన్ ఏంది, అవన్నీ చూసిరా సార్?
ఉండాలి ఉండాలి, అది చూస్తా, దానికోసం ఎంక్వైరీ కోసం వచ్చి.
అంటే మీరు అది కాదు సార్, మీరు చూసి పర్మిషన్ ఇచ్చారా చూడకుండా పర్మిషన్ ఇచ్చారా?
ఏది
అంటే వీరికి వీటికి
ఇవన్నీ సర్టిఫికేట్స్
ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది రెండు వేల ఐదు ఆరులోనే పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
సంబంధించిన
అప్పుడు ఎలా అంటే దాని తర్వాత ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వస్తున్నారు యాక్చువల్
మళ్ళీ రెన్యువల్ చేసుకున్నారు సార్, మొన్న మీరు పెట్టారు కదా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ట్వంటీ సెవెన్ వరకు అని చెప్పేసి పెట్టారు కదా, మీరు విజిట్ చేసిన తర్వాత మీరు ఇచ్చిరా మళ్ళీ రెన్యువల్, లేకుంటే చేయకుండా ఇచ్చిరా?
ఇరవై ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మా సిఆర్పి ద్వారా రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. సో ఏదైనా గ్యాప్స్ ఉంటే విత్ ఇన్ టూ మంత్స్లో కూడా దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి, అదే నిబంధనతోనే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్లో కూడా ఉండడం జరిగింది.
ఇప్పుడు ప్రజెంట్
ఏమన్నా కూడా సెట్ చేపిస్తాం,
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు టీచర్స్ ఉన్న వాళ్ళ లిస్ట్ మాకు ఇస్తారు, ఏం చదువుకున్నారు వాళ్ళు, క్వాలిఫికేషన్
మీరు ఈరోజు వచ్చారు కదా సార్ ఇన్స్పెక్షన్కి, ఆ టీచర్స్ లిస్ట్ తీసుకున్నారా
ఇస్తా ఇస్తా ఇస్తా.
లిస్ట్ కానీ బస్సులకు కానీ ఇన్సూరెన్స్ దానికి ఉందా?
అవి ఉన్నాయి.
అది యాక్చువల్గా వాళ్ళు చూసుకుంటారు, ఎంఐఓలు చూసుకుంటారు వాళ్ళు.
పిల్లలు ఉన్నారు కదా సార్, పిల్లల భవిష్యత్తు కదా.
ఓకే, పిల్లలు ఉన్నారు కదా,
బస్సులకు సంబంధించింది మోటార్ వెహికల్ ఇన్స్పెక్టరే చూసుకుంటారు వాళ్ళు, అది వాళ్ళకి సంబంధం ఉంటుంది కాబట్టి సరే వాళ్ళని కనుక్కుంటే అయిపోతుంది.
ఓకే, వాళ్ళకు కూడా అడుగుతాం మేము, వాళ్ళకు కూడా అడుగుతాము.
మిగతా ఏమైతే నేను ఇచ్చేస్తాను, ఇబ్బంది లేదు.
ఇప్పుడు బాత్రూంలో అంత ఘోరంగా ఉన్నాయి సార్ మరి,
అదే చేపిస్తామని చెప్తున్నా కదా, వాళ్ళకి నోటీస్ ఇచ్చి చేపించేస్తాం.
కనీసం పంకలు కూడా లేవు. అంటే ఇప్పటివరకు మీరు అప్పటి నుంచి ఇప్పటివరకు మీరు రాలేదు ఇక్కడికి, మీ దృష్టికి రాలేదా?
ఫ్యాన్స్ సార్ లేదా
మీరు రా రాలేదా? రాకపోవడం కారణం ఏంటి?
ఇంకో దారుణమైన విషయం ఏంటంటే ఇటుక బట్టి పొగ పీలుస్తున్నారు పిల్లలు, అది లంగ్స్ డిసీజెస్ వస్తాయి భవిష్యత్తులో వాళ్ళకి.
ఓకే ఓకే,
పీలవగానే సెకండ్ల రోగం రాదు, డిసీజ్ అనేది అటాక్ కాదు. Within the seconds they won't get diseases.
అదే అదే. సో enquiry చేస్తాం అదే.
But regularly twenty four hours minimum eight hours they are spending here, eight hours they are breathing the smoke.
Okay
It is major issue no.
చూద్దాం. అది ఏంటంటే స్కూల్ ముందా ఇటుక బట్టీల ముందా అనేది అది చూద్దాం, ఎంక్వైరీ చేద్దాం.
What what type of action you are taking here?
అది ఇటుక బట్టీలు పర్మిషన్ ఇచ్చేది మేము కాదు.
అంటే ఇన్ని రోజులు చేయలేదా సార్? ఇన్ని రోజులు చేయలేదా మీరు ఎంక్వైరీ? ఇన్ని రోజులు చేయలేదా ఎంక్వైరీ మీరు?
అంటే మాకు కంప్లైంట్ రాలేదు గతంలో, సిఆర్పి ద్వారా తీసేసుకుంటే టాయిలెట్స్ సరిపోయి ఉన్నా అని చెప్పి చెప్పడం జరిగింది.
కంప్లీట్ ఇప్పుడు మీరు విజిట్ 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 కావటం లేదు సార్ స్కూల్కి, మీరు విజిట్ కావటం లేదా?
రెగ్యులర్గా విజిట్ చేస్తుంటారు కదా, పర్యవేక్షణ ఉంటుంది కదా, పరిశీలన.
పర్యవేక్షణ చేస్తాం ఎప్పుడైతే మనకి ప్రైవేట్ స్కూల్ చాలా ఉంటాయి కాబట్టి మనకి ఏమైనా కంప్లైంట్ వస్తే పర్యవేక్షణ చేస్తాం కంపల్సరీ
కంప్లీట్ వస్తేనే మీరు చేస్తారు, లేకుంటే చేయరు.
ఫిర్యాదు వస్తేనే స్కూల్ విజిట్ చేస్తారా sir?
చేస్తామండి. తరచూ అంటే కంటిన్యూగా చేయడం కుదరదు మాకు.
No no if you don't get any complaint, are you ready to leave this type of environment for the students?
No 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 we have so many incharges and so many mandals, that's why we unable to visit regularly.
Okay, ఎక్కువ మండలాలు ఇన్ఛార్జ్ ఇవ్వడం వల్ల చేయలేకపోతున్నారా?
Yes yes, and also we have
అంటే సంవత్సరం ఒకసారి చేస్తారా sir?
అంటే
incharges special officer.
సంవత్సరం ఒకసారి విజిట్ చేస్తారా ఇక్కడికి స్కూల్లో?
చేస్తామండి, ఎందుకు చేయము?
మరి పిల్లల భవిష్యత్తు అంతేనా సార్?
అంటే ఇప్పుడు సంవత్సరం నుంచి రాలేదా సార్ మీరు?
విజిట్ చేసినప్పుడు ఏంటంటే ఆ టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో సిఆర్పి ద్వారా విజిట్ చేయించడం జరిగింది. టాయిలెట్స్ అప్పుడు బాగానే ఉండే, ఇప్పుడు డ్యామేజ్ అయినాయి, దాన్ని సెట్ చేయిస్తాం.
ఇప్పుడు షెడ్ చూపిస్తారా?
ఎస్,
ఇప్పుడు షెడ్ లాగా రేకుల షెడ్ చూసినా మీరు అక్కడ?
చూసిన.
Did you observe that there is there is there two sheds are there students
ఏ రేకుల shed? ఇటు పక్కన అటు పక్కన?
ఇక్కడ sir.
that side, this building, beside this building.
Okay, చూస్తే ఇప్పుడు చూస్తా చూస్తా ఇప్పుడు చూస్తా
చూ ఇంకా చూడలేదా సార్?
అంటే చూడలేదు, మీ దృష్టికి రాలేదు ఇప్పటివరకు.
చూస్తా ఇప్పుడు చూస్తా.
రైట్,
అంటే సార్ పని చేస్తారు.
సార్, అవి ఓన్లీ లంచ్ కోసమే పెట్టాను సార్, తీసేస్తాము అవి.
అది కాదు సార్, మీకు
ఒక నిమిషం
ఇటు పక్కన ఉన్న రేకుల
అడుగుతారు.
సార్
షెడ్డా, ఇటు పక్కన రేకుల షెడ్డా?
Sir.
Sir.
Okay,
report submit చేస్తాను DO గారికి. విత్ ఇన్ టూ త్రీ డేస్లో సబ్మిట్ చేసేస్తాను. అది సబ్మిట్ చేసిన తర్వాత DO గారికి సబ్మిట్ చేస్తాను. సార్ వచ్చేసి యాక్షన్ తీసుకుంటారు.
తర్వాత యాక్షన్ ఉంటుంది.
ఎస్ ఎస్.
DO గారు యాక్షన్ తీసుకుంటారు సార్.